Hello friends, welcome back to our channel. Tell అవీవ్లోని flea మార్కెట్లో 2000 మందికి పైగా భారతీయులు మరియు ఇజ్రాయిల్లు హోలీ మరియు యూదుల పండుగ పూరిమ్ను జరుపుకున్నారు. భారతీయ నృత్యం, శాస్త్రీయ సంగీతం, దుస్తులు, గోరింట, హిందీ మరియు ఇండియన్ ఛాయ్లో కలిగ్రఫీని ఆస్వాదించారు. టెల్ అవీవ్ మున్సిపాలిటీ ఇజ్రాయెల్లోని భారతీయ మిషన్తో కలిసి ఇండియా ఇన్ ఫ్లీ మార్కెట్ జరుపుకుంది. ప్రతి సంవత్సరం ఎక్కువ లేదా తక్కువ ఒకే రోజున లేదా గరిష్టంగా ఒక రోజు ముందు లేదా తర్వాత తేడాతో రెండు పండుగలను జరుపుకుంటారు. ఈ కార్యక్రమాన్ని భారతదేశ మూలాలున్న ఇజ్రాయిలీలు మరియు భారతీయ విద్యార్థులతో సహా దేశం నలుమూలల నుండి వేలాది మంది భారతీయ ఔత్సాహికులు తరలివచ్చారు. హోలీ రంగుల పండుగ, ఉల్లాసం, ఆనందం మరియు కుటుంబ సంబంధాలు మరియు సన్నిహిత బంధాల వేడుక. ఇది సుదీర్ఘ శీతాకాలం తర్వాత వసంతకాలం వికసించడాన్ని సూచిస్తుంది. హోలీ రోజున ప్రజలు ఒకచోట చేరి పొడి మరియు తడి రంగులను ఒకరిపై ఒకరు పూసుకుంటారు. చాలామంది ప్రజలు, ముఖ్యంగా పిల్లలు, నీరు నింపిన బెలూన్లు మరియు వాటర్ గన్లతో ఆడుకుంటూ పండుగను జరుపుకుంటారు. ఇతర పండుగల మాదిరిగానే ప్రజలు కూడా వెరైటీ స్వీట్స్ వంటి ప్రత్యేక హోలీ రుచికరమైన వంటకాలను ఒకరికొకరు ఆదరిస్తారు. భారతీయ పండుగ హోలీని రంగుల పండుగ అని కూడా పిలుస్తారు. మరియు యూదుల పండుగ పూరిం ప్రజలు రంగురంగుల దుస్తులు ధరించినప్పుడు అనేక సారూప్యతలను పంచుకుంటారు. రెండు పండుగలు చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. రెండు పండుగలు ఒకే సమయంలో జరుపుకుంటారు. వసంతకాలం ఆగమనం మరియు శీతాకాలం ముగింపు. రెండు పండుగలు బహిరంగ ప్రదేశాల్లో జరుపుకుంటారు. ఇక్కడ సంఘాలు కలిసి నృత్యం, పాడటం, తిని మరియు తయారు చేస్తాయి. స్ఫూర్తితో ఆనందించండి అని పాల్గొనేవారు పేర్కొన్నారు. యాఫోలోని ఫ్లీ మార్కెట్ వివిధ మార్గాల్లో భారతీయ సమిష్టిలో దుస్తులు ధరించి పండుగ రూపాన్ని ధరించింది. ఈ కార్యక్రమంలో deputy chief of mission Rajiv Bodwade మరియు టెల్ అవీవ్ యాఫో మున్సిపాలిటీ నుండి మిష్లమా లేయాఫో సీఈఓ రఫీ షుషన్ పాల్గొన్నారు. అవీవ్ యాఫో మున్సిపాలిటీతో కలిసి భారత రాయబార కార్యాలయం హోలీ మరియు పూరిం పండుగల సందర్భంగా ఇండియా ఇన్ ఫ్లీ మార్కెట్ కార్యక్రమాన్ని జరుపుకుంది. 2000 మంది సందర్శకులు భారతీయ నృత్యం, శాస్త్రీయ సంగీతం, భారతీయ దుస్తులు, హెన్నా, హిందీలో కలిగ్రఫీని ఆస్వాదించారు. And Indian chai social media platform ఎక్స్లో, గతంలో ట్విట్టర్లో ఇండియన్ మిషన్ పోస్ట్ చేసింది. భారతీయ ఔత్సాహికులు హోలీ పండుగ గురించి పాటలతో నృత్య వర్క్షాప్లు, హోలీ ప్రాముఖ్యతను వివరించే ప్రదర్శనలు మరియు పూరిం మరియు హోలీ పంచుకునే ఆనందం మరియు ఐక్యత యొక్క ఉమ్మడి స్ఫూర్తిని జరుపుకోవడం వంటి కార్యక్రమాలను ఆనందించారు. బాన్సూరి, తబలా మరియు సితార్ వాయించిన ముగ్గురు ఇజ్రాయెల్ కళాకారులచే త్రికుండ్రం అనే శాస్త్రీయ భారతీయ వాయిద్య సంగీత ప్రదర్శన మరియు ఇజ్రాయెల్ కళాకారులచే భారతీయ శాస్త్రీయ నృత్య ప్రదర్శన కూడా ఉంది. హెన్నా స్టాల్స్ చాలా మంది మహిళా సందర్శకులను ఆకర్షించాయి. వారు తమ అరచేతులపై మెహందీ గీయడం ఆనందించారు. సందర్శకుల పేర్లను హిందీలో వ్రాసే కలిగ్రఫీ స్టాల్స్ కూడా యువకులను బాగా ఆకట్టుకున్నాయి.
సందర్శకులకు భారతీయ దుస్తులను ప్రదర్శించే డ్రెస్ కార్నర్ను కూడా ఏర్పాటు చేశారు. సందర్శకులు భారతీయ దుస్తులు ధరించి సెల్ఫీ పాయింట్ల వద్ద ఫోటోలు తీస్తూ ఆనందించారు. మరి ఈవెంట్కు పూరిం వేడుకల అనుభూతిని ఇస్తూ ఇండియన్ చాయ్ తాగారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.